Hi friends, welcome to cine family two. Satyabhama serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ స్టార్ మా ఛానల్లో ముందుకు దూసుకుపోతుంది. Satyabhama serial heroine Debjani Modak. Debjani ఈ సీరియల్లో సత్య క్యారెక్టర్లో చాలా చక్కగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. డెబ్జానీ తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన అభిమానుల కోసం తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా satyabhama serial heroine Debjani Modak తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో డెబ్జానీ చాలా క్యూట్గా, ముద్దుగా, చాలా సింపుల్గా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Debjani Modak real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.